Hello beautiful people, welcome back to Manha Vlogs. So వచ్చేసాము airport కి. ఓకే
హలో.
ఓకే చలో, ఆల్మోస్ట్ 4:30 అవుతుంది టైము, 6కి ఫ్లైట్. ఓకే, ఇది airport, KLIA airport అనమాట. మా పిల్లల అవుట్ఫిట్స్ చూడండి. హిబ్జు ఇధర్ దిఖా. ఓ చాలా స్టైల్గా ఉన్నాడు అనమాట. సరే అయితే పోయి లగేజ్ అయితే చెక్ ఇన్ చేసేద్దాం.
I'm wearing another dress.
చాలే చల్. ఇదే డిపార్చర్స్. సో యా, బ్యాగేజ్ అయిపోయింది చెక్ ఇన్, ఒక బ్యాగే అన్నమాట. ఇదిగో ఇది మా హ్యాండ్ లగేజ్. ఓకే, సో హబీబ్ అయితే తర్వాత ఒక 2-3 వీక్స్ తర్వాత వస్తారు. మేమైతే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము INDIAకి. ఓకే చలో let's go అండి.
Bye bye. In Chennai, I will call you back.
Yeah, ఫ్లైట్లో అయితే ఇంకేం ఫుడ్ ఏం బుక్ చేసుకోలేదన్నమాట, జస్ట్ ఎయిర్ ఏషియా కాబట్టి. ఓకే, సో యా, తర్వాత మీట్ అవుదాం. Bye bye. Bye, आ जाओ जल्दी. क्या रे तुम्हें आती रहे मेरे साथ?
चलो.
చలో. మన్హా అయితే హిఫ్జుని ఇలా కూర్చోబెట్టి పుష్ చేస్తుంది. నేను మళ్ళీ చిన్నది ఒక ట్రాలీ అయితే తీసుకున్నా. ఉదర్ సే చల్నా, ఉదర్ సే. మంచిగా లగా తో ఓకే అమ్మా. ఓకే, మా గేట్ నెంబర్ అయితే P5 అన్నమాట. Let's go to P5. Boarding 5:30కి start అంట. సో టైం అయితే చూడండి 5 అవుతుంది ఇప్పుడు.
క్యా నహీ లే. అదిగో ఏషియా ఫ్లైట్స్.
कौन हमारी?
గేట్ దగ్గరకు వచ్చేసాము and we are waiting.
We are at the airport and the two fella. That is flight, okay?
బోలో.
That is flight, okay?
Okay.
Okay.
<laughs> We are coming to India.
We're coming to India.
See you soon.
See you soon.
<laughs>
Bye bye. Bye. Mama,
Hey, flight లోకి వచ్చేసాం. అది బేబీ హిబ్జు హాయ్ బోల్. हाँ, अटक गानी ले तो किचक सरक ले अच्छा है ना डाल लेना दीदू कर एक जाता है तू आजा मनहा इधर को तू ठेर दीदू उठका आती है मनहा जस्ट पुल करे माँ हाथ अल्ले पीछे।
So we are in the flight and next you will be excited to see. Bye bye.
Hi, good morning. మేము ల్యాండ్ అయిపోయాము ఇప్పుడే. అదిగో. ఓకే, సో వెళ్తున్నాము బ్యాగేజ్ కలెక్షన్ కోసం. పదండి, మా తమ్ముడు వాళ్ళు వచ్చేసారు, వెయిట్ చేస్తున్నారు. హిబ్జు
Ma, hi bolo. Give you hi bol. So hi. Bye bye.
Hi, immigration అయిపోయింది. ఇప్పుడు లగేజ్ కలెక్ట్ చేసుకోవడానికి అయితే వచ్చామమ్మ. ఫోన్ పడిపోతూ ఉండింది. 6 మా బెల్ట్ నెంబర్ 6.
Collect చేసుకుందాం ఫస్ట్. సో నేను అక్కడ వీడియోలో మాట్లాడుకుంటూ వస్తుంటేనే ఇక్కడ లగేజ్ అయితే వచ్చేసింది అనమాట. ఫాస్ట్గా తీసేసుకున్నాం. అవుమా, ఓకే బేబీ, ఇదర్ ఇదర్. हाँ, आते हैं, चलो उधर उधर उधर. मन्हा आते हैं मामा. सलाम अलैकुम. अच्छा ఇంకా అని अरहम अरहम मेरा बेबी. हाँ मामा, और अब तक डांस ऑन करी हो ना, तुम्हें कहाँ गई? हिफ्जा, तू हक कर ले जा. जा, पुलिस आही जा. वहाँ पुलिस आही रे. छोड़ डाल, छोड़ डाल मनहा, गिरेगा बच्चा. आमा पीछे गिरता है तू. आ अरहम, तुझे हक कर लिया नहीं है, अब कर लेता जा तू. दौड़ता अरहम कर को जा.
Hello.
కర్లే, I'm happy. So hi, ఇప్పుడైతే బీచ్కి వచ్చామండి. జస్ట్ Marina beach అంట. సో ఒకసారి చూసుకొని వెళ్దాము, పిల్లలు కాసేపు ఆడుకుంటారు అనేసి అయితే వచ్చాము. ఇక్కడే వచ్చి పక్కన ఏదో చిన్న టిఫిన్ సెంటర్ ఉంటే అక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకున్నాము. ఏం బాగాలేదనమాట, అస్సలు నచ్చలేదు. జస్ట్ అలా ఖాళీ కడుపుతో లేకుండా ఏదో అట్లా పొట్టకేసుకున్నాము కొంచెం. పిల్లలకైతే డ్రెస్సెస్ చేంజ్ చేసేసాను, నిన్న వేసుకొని వచ్చినవే ఉంటే అవే వేసేసాను అనమాట. ఓకే, సో పదండి పోదాం. బీచ్ అంట. లొకేషన్ అయితే ఇలా ఉంది, చాలా దూరం ఉంది, ఎక్కడో నడుచుకొని వెళ్ళేలా ఉందన్నమాట. నేను ఒక్కసారి వచ్చున్నాను, I think yeah ఒక్కసారి వచ్చున్నాము. మళ్ళీ చాలా రోజులు అయిపోయింది వచ్చి, చాలా చేంజ్ అయిపోయింది అప్పటికి ఇప్పటికి. సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని Subscribe చేసుకోండి అండ్ వీడియోని Like చేయడం మర్చిపోవద్దు. ఓకే, వీడియో ఇంకా బాగుంటుంది, ఇంకా ఇంటికి వెళ్ళాలి. ఓకే, నేను లెంత్ ఎక్కువ పెట్టట్లేదు అనమాట, జస్ట్ ఏమేం చేశాను ఏమేం చేశాను అలా షార్ట్ అండ్ కట్గా పెట్టుకొని వెళ్ళిపోతున్నాను. Okay, like and subscribe, keep watching. వెళ్దాం బీచ్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎలా ఉందో చూపిస్తాను. ఓకే, చలో. ఓ గాడ్, ఆ లాస్ట్ అక్కడ చిన్న చిన్న షాపులు కనిపిస్తున్నాయి కదా, అక్కడి నుంచి ఇక్కడి వరకు అయితే నడుచుకుంటూ వచ్చాము. బాగా ఎండ కూడా బాగా ఎక్కువ ఉంది. సారీ, ఇందాక ఎప్పుడో ఒకసారి వచ్చాము అన్నాను కదా చెన్నై బీచ్. చెన్నై బీచ్ అసలు రాలేదంట మా తమ్ముడు చెప్తున్నాడు. మనం ఎప్పుడు వచ్చినాము, ఎప్పుడు airport కి పరిగెత్తడంలో, ఫ్లైట్ ఫ్లైట్ అని పరిగెత్తడంలోనే ఉంటాము. మనం ఎప్పుడు అదే పనిగా బీచ్కి వచ్చి చూసుకొని వెళ్ళినాము, ఇదే ఫస్ట్ టైం రావడం అంటా ఉన్నాడు అనమాట. ఎస్, నేను వెళ్ళింది నెల్లూరు బీచ్కి, నెల్లూరు మైపాడు బీచ్ అది. Okay, so this is my first time in Marina Bay beach. Okay అమ్మా, చాలా దూరం ఉందండి, చాలా ఎండగా ఉంది, కష్టంగా ఉంది నడవడానికి కూడా. బేబీ హల్లు చల్. ఈ పిల్లలు అయితే అస్సలు ఆగమంటే ఆగట్లేదన్నమాట, పరిగెత్తుతూనే ఉన్నారు. చలో, వచ్చేసాము బీచ్ దగ్గరికి. అక్కడైతే ఫిష్, ప్రాన్ అవి మసాలా పూసి హాట్ హాట్ గా ఇస్తారంట. ఆ షాప్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ కార్న్ షాప్స్ ఉన్నాయి. అవేలేండి బండ్లు, తోపుడు బండ్లు ఉన్నాయి. నైస్ కదా. వాటర్ అండి, వాటర్. హనీ హనీ బచ్చక్ పకడ్ లో మా, హారక్ జా, హారక్ జా బేబీ, పానీ కనెక్ జా నవాజ్. చాలా ఫుల్ వస్తా ఉన్నాయి. అక్కడైతే చూడండి అసలు మట్టి మట్టి లేస్తోంది, ఏం కనిపించట్లా, గాలి ఎట్లా వస్తుందో. అబ్బా, ఈ సౌండ్ కి నేను మాట్లాడేది ఏమన్నా వినిపిస్తుందో లేదో మీకు అసలు. अब जरा जा, सामने जा.
बैठो रे. क्या होता नहीं घर को.